ఆశయ సాధన కోసం పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
అమరుల ఆశయ సాధన కోసం
పోరాడదాం, పోరాడదాం.
సిపిఐఎంఎల్ మాస్ లైన్ సెక్రటరియట్ సభ్యులు కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ కమ్యూనిస్ట్ విప్లవకారుడు, 50 సంవత్సరాల పాటుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విప్లవోద్యమానికి అంకితమై పనిచేసినటువంటి గొప్ప నాయకుడు. ఆ గొప్ప నాయకుడు ఈ నెల 16వ తారీఖున అకాల మరణం చెందడం వల్ల సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీలోని శ్రేణులందరూ కూడా చాలా నిరాశ చెందినారు. అంతేకాకుండా ఆయన చేసినటువంటి అనేక ఉద్యమాలు అందరిపైన చెరగని ముద్ర వేసినటువంటి మహానాయకుడు కాబట్టి ఆయన చనిపోవడం పార్టీకి, ప్రజాస్వామికవాదులకు, ప్రజలకు తీవ్రమైన నష్టం జరిగింది. కాబట్టి ఆయన సంతాప సభ సూచకంగా ఈ నెల 19 నుంచి 20 తారీఖు వరకు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయిలో జరపమని, అదే రకంగా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కేంద్రంలో సభ జరుగుతుంది కాబట్టి శ్రేణులు అందరూ కూడా పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని, తదనంతరం అతని ఆశయాలను ముందుకు తీసుకుపోవడం కోసం కంకణబద్ధులు కావాలని చెప్పి మాస్ లైన్ రాష్ట్ర పార్టీ శ్రేణులందరికీ విజ్ఞప్తి చేస్తుంది.
Comrades B Ramu, CPIML mass line party Narayanpet జిల్లా కార్యదర్శి. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం నిర్వహించినటువంటి ఉద్దేశం ఏంటంటే, సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ కేంద్ర కంట్రోల్ కమిషన్ చైర్మన్, అదే రకంగా కేంద్ర కమిటీ సభ్యులు, రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న మొన్న 16 తారీఖు నాడు బలవన్మరణానికి గురైనటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా రాష్ట్రంలోనూ అదే రకంగా జిల్లాలోనూ సంతాప సభలు నిర్వహించాలని చెప్పి పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ నెల 25 తారీఖు నాడు నారాయణపేట జిల్లా కేంద్రంలో కూడా సంతాప సభను ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. జిల్లాలోని పార్టీ శ్రేణులంతా కూడా ఈ సభకు విజయవంతం చేసేందుకు రావాల్సిందిగా మనం కోరుతున్నాం. ఎందుకంటే రాయల చంద్రశేఖర్ అన్న తన మొత్తం 50 సంవత్సరాల విప్లవ జీవితం, తన మొత్తం జీవితంలో కూడా పూర్తిగా పార్టీకి, ప్రజలకు అంకితమై పనిచేసినటువంటి వ్యక్తి, చాలా ధైర్యవంతుడు, ధీశాలి, అదే రకంగా ఎన్నో పోరాటాలకు నాయకత్వం వహించినటువంటి వ్యక్తి, ప్రజల కోసం ఉండి ప్రజల మధ్యలో ఉండాల్సినటువంటి వ్యక్తి ఈ బలవన్మరణానికి గురైనటువంటి విషయాన్ని ఒకవైపు కలిసివేస్తున్నప్పటికీ కూడా మనం అందరం కూడా తన నుంచి స్ఫూర్తి పొందాల్సిన విషయం ఏంటంటే, ఏ లక్ష్య ఆశయాలు అయితే ఉన్నావో వాటిని సాధించడం కోసం మనం అందరం కూడా కంకణబద్ధులై ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ చంద్రశేఖర్ అన్నకు.
జోహార్, జోహార్.